ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియచేస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. నేటి మన వాక్య భాగము గలతీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు. అపోస్తుడైన పౌలు గలతీయ సంఘానికి రాస్తూ కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అన్న సంగతిని గలతీలకు తెలియచేస్తా ఉన్నాడు. అసలు కాలము పరిపూర్ణత అంటే ఏమిటి? ఎప్పుడు కాలము పరిపూర్ణత అయింది? దేవుడు తన ప్రణాళికలో తన కుమారుడైనటువంటి క్రీస్తుని ఈ లోకానికి పంపించటానికి ఆయన ఒక ప్రణాళికను సిద్ధం చేశారు. ఆయన సిద్ధము చేసిన ప్రణాళిక కాలము పరిపూర్ణమైంది. అలా పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడని అపోస్తుడైన పౌలు చెప్తున్నాడు. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, ఎఫెసీ పత్రికలో కూడా అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ మొదటి అధ్యాయము 7వ వచనము నుండి 10వ వచనం వరకు మనం చదివినట్లయితే చూడండి, ఒకసారి మీ కొరకు ఆ వాక్యాన్ని నేను చదివినిపిస్తాను. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము నుండి మనం చదువుకున్నట్లయితే, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపచేసెను. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూలోకమందు ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకొనెను. దేవుని కుమారుడైనటువంటి క్రీస్తును గూర్చి దేవుని యొక్క ప్రణాళిక ఈ వాక్యములో వ్రాయబడి ఉంది. తన కృప, తన చిత్తమును బట్టి ఇలా జరగటానికి ముందు మనం చూస్తాము, మలాకి గ్రంథము నుండి యేసుక్రీస్తు జననము వరకు 400 సంవత్సరాలు నిశ్శబ్ద కాలము అని అంటాము. 400 సంవత్సరాలు నిశ్శబ్ద కాలములో ఏ ప్రవక్త లేడు, దేవుని దర్శనములు లేవు, దేవుడు ఎవరితో మాట్లాడలేదు, దేవుడు మౌనముగా ఉండిపోయాడు. 400 సంవత్సరాల మౌనంగా ఉండిపోయాడు, ఎవరితో మాట్లాడలేదు, ప్రవక్తలు రాలేదు, ఇశ్రాయేలుకు ప్రవక్తలు లేరు, యూదాకు ప్రవక్తలు లేరు, దేవుడు నిశ్శబ్దముగా ఉండిపోయాడు. అందుకే 400 సంవత్సరాలు నిశ్శబ్ద కాలము అని మనము చదువుతాము.
పాత నిబంధనలోని క్రొత్త నిబంధనకు పాత నిబంధనకు మధ్య ఉన్నటువంటి 400 సంవత్సరాల ప్రాముఖ్యమైనటువంటిదిగా మనము చూస్తాం. అసలు దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క ఆగమనం కోసము దేవుడు రంగము సిద్ధము చేశాడు. ఈ క్రమములో ఆయన 400 సంవత్సరాలు నిశ్శబ్దముగా, నిజంగా దేవుని యొక్క నిశ్శబ్దము ఎన్ని గొప్ప కార్యాలు జరుగుతాయో. ఒక్కొక్కసారి మన జీవితంలో దేవుడు మన ప్రార్థన ఆలకించట్లేదు అనుకుంటాం. ఆయన నిశ్శబ్దముగా ఉంటాడు. ఆయన మౌనమే మనకు విజయము కలిగిస్తుంది. దేవునికి స్తోత్రము కలుగును గాక. మనకెందుకు ఆలస్యమైందని చెప్పేసి అనుకుంటాం. ఆలస్యము వెనక దేవుడి యొక్క అనాది సంకల్పంలో మన పట్లైన గొప్ప కార్యములు జరిగిస్తాడు, గొప్ప కార్యములు జరిగిస్తాడు. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, మలాకీ గ్రంథం నుండి యేసుక్రీస్తు జననం వరకు 400 సంవత్సరాల కాలములో 4 గొప్ప కాలములను చూస్తాము. ఏంటని చెప్పేసి అనుకో, క్షమించండి, 6 చరిత్ర కాలములను మనము చూస్తాము. 6 చరిత్ర కాలములను మనం చూస్తాం. మొదటిది పర్షియన్ల చరిత్ర కాలం. పర్షియన్ల చరిత్ర కాలం 400 సంవత్సరాలు, క్రీస్తు పూర్వం 400 సంవత్సరముల నుండి 336 మధ్య కాలములో, ఒక విధముగా క్రీస్తు పూర్వము 536 నుండి, అంటే కోరెషు యొక్క చక్రవర్తి కాలము నుండి ఇశ్రాయేలు ప్రజలు యూదులైనటువంటి వారు కొంత నెమ్మదిని అనుభవించారు. కోరెషు రాజు పరిపాలనలో ఇశ్రాయేలుకు నెమ్మది దొరికింది. శాంతి లేని జీవితాలు, సమాధానం లేని జీవితాలు, ఆందోళనతో బతికేవారు ఇశ్రాయేలీలు, యూదులైనబడినటువంటి వారు ఎంతో శాంతిని వారు పొందగలిగారు. మందిరమును నిర్మించుకొని ఇశ్రాయేలు యొక్క సమాజము గొప్ప అనుభూతిని, శాంతిని పొందగలిగింది. ఆరాధన, భక్తి జీవితము, భక్తిగా ఉండేటువంటి సమాజము బాగా విస్తరించింది. అదే సమయంలో రాజకీయాలకు సమాజ మందిరాలు కేంద్రములుగా మారిపోయాయి. ఒక ప్రక్కన రాజకీయాలు విస్తరిస్తున్నాయి, దురాచారాలు విస్తరిస్తున్నాయి. సమాజ మందిరాల్లో రాజకీయం ప్రవేశించుట. ఈరోజు క్రైస్తవ మందిరాల్లో రాజకీయాలు విస్తరిస్తున్నాయి. రాజకీయ నాయకులు దేవుని మందిరాలకు వచ్చేస్తారు. దేవుని మందిరాల్లో క్రైస్తవ సంబంధమైన కార్యక్రమాల్లో భౌతిక సంబంధమైన రాజకీయ నాయకుల్ని కూర్చోబెడతాం మనం. వాళ్ళు కూడా మందిరాల్లోకి వచ్చేస్తున్నారు. ఒక్కొక్క సమయం ముందు దేవుని మందిరాలే రాజకీయమైపోతున్నాయి. ఇశ్రాయేలు ప్రజల యొక్క, యూదుల యొక్క సమాజ మందిరాలు రాజకీయాలకు నిలమైపోయాయి. దురాచారాలు పెరిగిపోయాయి. ప్రవక్త అయినటువంటి మలాకీ ద్వారా దేవుడు వారి దురాచారాలను ఖండించడానికి ప్రవక్తతో మాట్లాడాడు. మలాకీ ప్రవక్తను పంపించాడు. వారి దురాచారాన్ని గట్టిగా గద్దించు, ధర్మశాస్త్ర విధానాలను వారు తప్పిపోతున్నారు, ధర్మశాస్త్ర విధులను వారు విస్మరిస్తున్నారు, దేవుని యొక్క మాటను వారు ధిక్కరిస్తున్నారు.
వాళ్ళు గట్టిగా బోధించని చెప్పినప్పుడు మలాకి ఇశ్రాయేలు ప్రజలను, యూదులను గట్టిగా గద్దించినట్లుగా మనము లేఖనాలు చూస్తాం. పాపమును ఖండించాడు, అపవిత్రతను ఖండించాడు. మీరు అపవిత్రతను వదిలిపెట్టండి, మీరు పాపము చేయకండి, మీరు దేవుని దృష్టిలో చెడ్డవారిగా ఉండకండి అని చెప్పాడు. అదే సమయంలో కొద్ది కాలానికి రాబోతున్నటువంటి బాప్తిస్మం ఇచ్చి యోహాను గురించి కూడా మలాకి ప్రవక్త ద్వారా దేవుడు చెప్పాడు. బాప్తిస్మం ఇచ్చి యోహాను, దేవుడు తన ప్రణాళికలో యేసుక్రీస్తు ప్రభు వారి కంటే ముందు మార్గము సరళము చేయటానికి మలాకి ద్వారా బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను నేను పంపిస్తున్నానని చెప్పేసి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను హెచ్చరించాడు, ఎదురు చూడమని చెప్పాడు. ఆ తరువాత తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును మెస్సియాగా ఈ లోకానికి పంపించబోతున్నాడు. ప్రవక్తల ద్వారా మాట్లాడినటువంటి వాక్యం నెరవేరడానికి తన కుమారుడైనటువంటి క్రీస్తును మెస్సియాగా ఈ లోకానికి పంపిస్తున్నాను, మెస్సియా కొరకు మీరు ఎదురు చూడండి అని చెప్పేసి మలాకి ప్రవక్త ద్వారా దేవుడు గట్టిగా ప్రకటించాడు, హెచ్చరించాడు. పర్షియా రాజు అయినటువంటి కోరెషు కాలం దాదాపుగా క్రీస్తు పూర్వం 536 సంవత్సరములో ప్రారంభించబడి 516 వరకు కూడా దేవుని యొక్క మందిర నిర్మాణం జరిగింది. కోరెషు రాజు పరిపాలన ఇశ్రాయేలు ప్రజల యూదులు మందిరాన్ని నిర్మాణం చేసుకున్నారు. దాదాపుగా 20 సంవత్సరాలు మందిరాన్ని నిర్మాణం చేసుకున్నారు, నూతన మందిరాన్ని ప్రతిష్ఠించుకున్నారు. మీకోసం ఒక లేఖనాన్ని మరి చదివి వినిపిస్తాను చూడండి. ఎజ్రా గ్రంథము చూడండి. ఎజ్రా గ్రంథమును చదివితే ఎజ్రా గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనము నుండి, అప్పుడు నది ఇవతల అధికారి అయినటువంటి తత్తనైతయు షెతర్బోజ్నైయును వారి పక్షమున ఉన్నవారును రాజైన దర్యావేషు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వేగముగా పని జరిపించిరి. యూదుల పెద్దలు కట్టించుచు ప్రవక్త అయిన హగ్గయియును ఇద్దో కుమారుడైన జకర్యాయును హెచ్చరించుచున్నందున పని బాగుగా జరిపి. ఈ ప్రకారము ఇశ్రాయేలుల దేవుడైన దేవుని ఆజ్ఞను అనుసరించి వారు కట్టించుచు కోరెషు, దర్యావేషు, అర్తహషస్త అను పారసీక దేశపు రాజుల ఆజ్ఞ చొప్పున పని సమాప్తి చేసింది. 15వ వచనం, రాజైన దర్యావేషు ఏలుబడి యందు 6వ సంవత్సరము ఆదరు నెల 3వ నాటికి మందిరము సమాప్తి చేయబడింది. అప్పుడు ఇశ్రాయేలీయులను, యాజకులను, లేవీయులను, చెరలో నుండి విడుదల నొందిన తక్కిన వారును దేవుని మందిరమును ఆనందముతో ప్రతిష్ఠించిన. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని మందిరము నిర్మాణం చేసినప్పుడు అప్పటికి పూర్వము అప్పటి కొంతకాలం క్రితమే సొలొమోను నిర్మించినటువంటి మందిరము నెబుకద్నెజరు కూల్చివేశాడు. నూతన మందిరము నిర్మాణం చేయబడింది, నూతన మందిరము ప్రతిష్ఠ చేయబడింది. ఆ సమయమందు ఇశ్రాయేలు పొందినటువంటి ఆనందము అవధులు లేవు, వారి ఆనందానికి అవధులు లేవు. కోరెషు రాజు పరిపాలనలో జరిగినటువంటి గొప్ప కార్యము అది. పరిసయ్యుల చరిత్ర కాలము. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, ఆ సమయమందు వారు మందిరమును కట్టుకొని ప్రతిష్ఠించి పండుగ చేసుకొని ఆనందములో ఉన్నటువంటి సమయమందు ప్రియమైన దేవుని బిడ్డలారా, వారికి ఎదురుగా ఉన్నటువంటి సమరయులు కూడా ఒక మందిరమును కట్ట తీర్మానం చేసుకున్నారు. వారు కూడా మందిరము కట్టాలనుకున్నారు, మందిరము నిర్మించారు. దాదాపుగా క్రీస్తు పూర్వం 331 సంవత్సరాల కాలంలో మహా అలెగ్జాండర్ షోమ్రోనును యూదాను జయించిన తర్వాత సమరయులు గెరిజీము కొండ మీద మందిర నిర్మాణము కట్టుకోవటానికి సెలవు పొందారు, అనుమతిని పొందారు. ఆ విధముగా వారు మందిరమును నిర్మాణం చేశారు. సమరయులు మందిరమును నిర్మాణం చేశారు కానీ, ఆ గెరిజీము కొండ మీద మందిరం నిర్మాణం చేశారు కానీ అందులో యెహోవాను ఆరాధించలేకపోయారు. ఒక అన్య దేవత ప్రతిమను ప్రతిష్ఠించి దాన్ని పూజించటము మొదలుపెట్టారు. మనము అప్రమాణికుల గ్రంథము అని చెప్పి అందులో కొన్ని గ్రంథాలు ఉంటాయి. అందులో మక్కబీల గ్రంథం ఉంటుంది. రెండవ మక్కబీల గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనం నుంచి మనం ఆ భాగంలో చదివితే ఈ యొక్క చరిత్ర అక్కడ మనం చూస్తాం. జరిగినటువంటి ఈ కాలంలో జరిగినటువంటి పరిస్థితులను మనం అక్కడ చూస్తాము. రెండవ మక్కబీల గ్రంథం 6వ అధ్యాయము 2వ వచనం ఒకసారి పరిశీలన చేయండి. ఈ పరిస్థితి యూదులకు సమరయులకు మధ్య మరింత ఎడబాటును కలిగించింది. వాళ్ళు అంతవరకు కొంత సమైక్యముగా ఉన్నట్లుగా, సఖ్యతగా ఉన్నట్లుగా ఉండేవారు. వారి హృదయాలు కలవకపోయినా వారు వారు ఒక్కొక్కసారి కలిసి మాట్లాడుకునేవారు. వీరు ఎప్పుడైతే మందిరము కట్టి అన్య దేవతకు ప్రతిష్ఠించారో వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆ ప్రేమ కూడా, ఆ ఐక్యత కూడా దెబ్బతినింది, వారి మధ్య ఎడబాటుని కలిగించింది. ఈ విధముగా వారు అన్య ప్రతిమను ఎప్పుడైతే వారు ప్రతిష్ఠించారో, సమరయులు కట్టించి ఎప్పుడైతే ఆలయములో అన్య దేవతను ప్రతిష్ఠించారో, మక్కబీల నాయకుడైనటువంటి జాను హర్కెనస్ అనేటువంటి ఆయన, జాను హర్కెనస్ అనేటువంటి అతను క్రీస్తు పూర్వము 129వ సంవత్సరంలో పాడు చేసేసాడు, మందిరాన్ని కూల్చేశాడు, దాంట్లో ఉన్నటువంటి దేవతను బయట పారేశాడు, చాలా అల్లరి చేసేసాడు. ఇందును బట్టి వారి మధ్య చాలా వివాదాలు జరిగాయి, గొడవలు జరిగినట్లు మనం చూస్తాం. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, అయినప్పటికీ దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు. మనుషుల మధ్య విభేదాలు ఉండొచ్చు, మత సంబంధమైన విభేదాలు ఉండొచ్చు, సంఘ సంబంధమైన విభేదాలు ఉండొచ్చు, శాఖాపరమైనటువంటి విభేదాలు ఉండొచ్చు. ఒక మనిషి అంటే ఒక మనిషికి పడకపోవచ్చు, ఒక జాతి అంటే మరొక జాతికి పడకపోవచ్చు. ఈ రోజుల్లో చూస్తున్నాం కదండి, మతాల మధ్య, జాతుల మధ్య, కులాల మధ్య ఈ విధమైనటువంటి గొడవలు మనం చూస్తున్నాం. ఆప్యాయతలు ఉండట్లేదు, ప్రేమలు ఉండట్లేదు. ఎంతో బాధగా, వేదనతో, నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి సమరయులను ప్రభు అయిన యేసుక్రీస్తు చేరదీసినట్లుగా మనం లేఖనాల్లో చూస్తాం. వారు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు, వ్యాధి బాధలతో బాధపడుతున్నప్పుడు, స్వస్థత లేకుండా వారు ఎన్నో ఇబ్బందులు పడుతున్న సమయమందు యూదా దేశంలో ఇశ్రాయేలు ప్రజల మధ్య యేసుక్రీస్తు ప్రభు వారి వల్ల జరుగుతున్న అద్భుతమైన గూర్చి విన్నారు, ఆశ్చర్యమైన కార్యములు గూర్చి విన్నారు, గొప్ప కార్యములు గూర్చి విన్నారు, స్వస్థత కార్యములు గూర్చి విన్నారు. కానీ వారికి ఆ విధంగా స్వస్థపరిచేవారు లేరు. ఒక సందర్భంలో మనం లూకా సువార్తలో మనం చూస్తాము. లూకా సువార్త 17వ అధ్యాయం, లూకా సువార్త 17వ అధ్యాయంలో యేసుప్రభు వారు 10 మంది కుష్ఠరోగుల్ని బాగు చేసినటువంటి సందర్భాన్ని మనం లేఖనాల్లో చూస్తాం కదా, మన లేఖనాల్లో చదువుతాము. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, అందులో 10 మంది శుద్ధులయ్యారు. కానీ 10 మంది శుద్ధులయ్యారు. కానీ యేసుప్రభు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి సమరయుడు ఒక్కడే వచ్చాడు. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, 15వ వచనం చూడండి. లూకా సువార్త 17వ అధ్యాయము 15వ వచనం నుంచి నేను చదువుతున్నాను. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు, వాడు సమరయుడు. అందుకు యేసు అన్నాడు, 10 మంది శుద్ధులయ్యారు కదా, ఆ 9 మంది ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడునూ లేడని చెప్పింది. ఇశ్రాయేలు ప్రజల మధ్య యేసుప్రభు వారు జరిగిస్తున్నటువంటి కార్యములను కొందరు విశ్వసిస్తున్నారు, మరి కొందరు విశ్వసించలేకపోతున్నారు. 10 మంది కుష్ఠరోగులు ఉన్నారు, అన్యుడు అయినటువంటి సమరయుడు మాత్రమే యేసుప్రభు వారి దగ్గరకు వచ్చాడు. చూసారా, మనము కూడా ఒక్కొక్కసారి అన్యులు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పట్ల విశ్వాసం కలిగి వారు చాలా నిష్ఠగా భక్తితో ఉంటూ ఉంటారు. మనము యేసు ప్రభుని ఆరాధిస్తున్నామని చెప్పి, మన పుట్టి క్రైస్తవులమని చెప్పి, ఎప్పటి నుంచో మనం యేసు ప్రభు బిడ్డలమని చెప్పుకుంటూ కూడా మనము చాలా దురాచారాల్లో ఉంటాము, పాపం చేస్తాము, తప్పులు మాట్లాడతాము, తప్పుడు మార్గానికి వెళ్తాము. యేసు ప్రభుని అంగీకరించినటువంటి అన్యులు ఉన్నారే, దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, ఆ అన్యులు ఎంతో నిష్ఠగా ఉంటారు. మనము వాళ్ళని చూసి నేర్చుకోవాలి. యేసు ప్రభు వారు అదే చెప్పాడు, 10 మంది కుష్ఠరోగులు బాగుపడ్డారు కదా, ఈ ఒక్కడు అన్యుడు తప్ప, ఈ సమరయుడు తప్ప మిగిలిన వారు ఎవరు రాలేదే. మనం కూడా ఎన్నో ఉపకారాలు యేసుప్రభు వారి వలన పొందుతాము. దేవుని వలన మనం అద్భుతములు, ఆశ్చర్యమైన కార్యాలు పొందుతాము. కృతజ్ఞత లేని వారిగా బతుకుతాము, కృతజ్ఞత లేని జీవితాలు.
దేవుడి వలన మనం ఎన్నో పొందుకుంటాం, కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి మనకి మనస్సు ఉండదు. ప్రభువారు అదే అన్నాడు, కృతజ్ఞత చెల్లించటానికి ఈ అన్యుడు ఒక్కడే వచ్చాడు, మరి మిగిలిన వారేరి? దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, అతడు సమరయుడు. వింటున్నారు కదా, ఒక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారికి ఒక సమరయ స్త్రీ, ఒక సందర్భంలో ఆయన ప్రయాణంలో ఉండగా ఒక సమరయ స్త్రీ కలుస్తుంది. ఒక బావి దగ్గర, సుఖార్ అనేటువంటి బావి దగ్గర కలుస్తుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ స్త్రీతో మాట్లాడతాడు, రక్షణ గురించి తెలియజేస్తాడు, దేవుని గురించి తెలియజేస్తాడు, తండ్రి అయినటువంటి దేవుని గురించి తెలియజేస్తాడు, కుమారుడైనటువంటి దేవుని గురించి తెలియజేస్తాడు. ఆమె స్త్రీ అంటుంది కదా, మేము మెస్సియా గురించి ఎదురు చూస్తున్నాం, మెస్సియా వచ్చినప్పుడు మాకు శాంతినిస్తాడు, సమాధానాన్నిస్తాడు, నెమ్మదినిస్తాడని చెప్తుంది ఆ స్త్రీ. అమ్మా, నీతో మాట్లాడుచున్నవాడే ఆయన అని చెప్పాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, నీతో మాట్లాడుతున్నటువంటి వాడే, నీవు ఎదురు చూస్తున్నటువంటి మెస్సియాని నేనే అన్నట్లుగా నీతో మాట్లాడుతున్నటువంటి వాడే. ఆ సమరయ స్త్రీ చాలా ఆనందిస్తుంది. వెంటనే ఆ ప్రక్కన్నటువంటి తన గ్రామానికి పరుగులు తీస్తుంది. నేను చేసినవన్నీ నాకు తెలియచేసినటువంటి వాడు క్రీస్తు కాడా, మనం ఎదురు చూస్తున్న మెస్సియా ఆయన, అదిగో బావి దగ్గర ఉన్నాడు, రండి అని చెప్పి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చింది. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చారు, యేసుతో మాట్లాడారు. మనము యోహాను సువార్త 4వ అధ్యాయము మీరు మొదటి నుంచి చదవండి, ఆ అధ్యాయం అంతా మీకు బాగా అర్థమవుతుంది. 42 వచనం వరకు చదవండి. యేసుక్రీస్తు ప్రభువారు దయాదాక్షిణ్య పూర్ణుడు, కృపా సమృద్ధి కలిగిన వాడు, సమరయులను ప్రేమించినటువంటి దేవుడు. అంటరాని వారు, వారు అనేక ఇతరుల వలన జన్మించినటువంటి వారు, వాళ్ళు అంటరాని వారు, వారు సంకర జాతి వారు అని చెప్పి యూదులైనటువంటి వారు, ఇశ్రాయేలీయులైనటువంటి వారు వారిని దూరం పెట్టారు. ఎంత బాధండి. ఒకవేళ మనల్ని ఎవరైనా అంటరాని వారు, వీళ్ళు వేరే విధంగా పుట్టారు అని అంటే మనకి ఎంత బాధ వస్తుంది చెప్పండి. సమరయులు ఎంతో వేదన చెందారు, ఎంతో బాధపడ్డారు. యేసుప్రభువారు వారిని ఆదరించాడు, కలుసుకున్నాడు, ఆప్యాయంగా పలకరించాడు, దగ్గరికి చేర్చుకున్నాడు, బాగు చేశాడు. మెస్సియా యూదులకు మాత్రమే కాదు, సమరయులకు కూడా. సమరయులకు మాత్రమే కాదు, భూమి అంతటా ఉన్నటువంటి వారందరికీ యేసుక్రీస్తు ప్రభు. అపొస్తలుల కార్యాల్లో పేతురు మాట్లాడతాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని చెప్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, తన శిష్యులకి బోధించాడు, మీరు సమరయ ప్రాంతానికి వెళ్ళండి, గలిలయ ప్రాంతానికి వెళ్ళండి, తూరు సీదోను వరకు వెళ్ళండి, ఉన్నటువంటి వారందరికీ కూడా వాక్యాన్ని, రక్షణ కొరకు రక్షణ వాక్యాన్ని ప్రకటించండి అని చెప్పారు. యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఆజ్ఞను పాటించారు. వారు వెళ్ళారు, అందరికీ కూడా సువార్త ప్రకటించారు. ఈ విధమైనటువంటి కార్యములు జరుగుతూ ఉండేవి. తరువాత తరువాత గ్రీకుల చరిత్ర కాలము ప్రారంభమైంది. గ్రీకుల చరిత్ర కాలం అది క్రీస్తు పూర్వము 336 నుండి 323 మధ్య కాలంలో గ్రీసు దేశస్థుడైనటువంటి అలెగ్జాండర్ మహాచక్రవర్తి పశ్చిమ భారతదేశం వరకు మధ్యప్రాచ్యాన్ని తన స్వాధీనంలోనికి తెచ్చుకున్నాడు. మహా గొప్ప చక్రవర్తి. మన చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కూడా అలెగ్జాండర్ గురించి కొన్ని పుస్తకాల్లో, మన పాఠ్య పుస్తకాల్లో వచ్చేది. గ్రేట్ అలెగ్జాండర్ అని చెప్పి చెప్తూ ఉండేవారు గురువులు. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, అలెగ్జాండర్ మహాచక్రవర్తి భారతదేశం వరకు వచ్చాడు. మధ్యప్రాచ్యాన్ని అంతా కూడా తన స్వాధీనంకు తీసుకున్నాడు. ఆ ప్రాంతం అంతటిని అతడు జయించాడు. గ్రీకు భాష సంస్కృతి ప్రభావానికి విపరీతముగా ఈ దేశాలన్నీ కూడా ప్రభావితం చెందాయి. భారతదేశం మొదలుకొని మధ్యప్రాచ్యంలో ఉన్న చాలా దేశాలు గ్రీకు యొక్క భాషకు, వారి సంస్కృతికి ప్రభావితులయ్యారు. దీనినే హెల్లేనియం అని అంటారు. హెల్లేనియం. యూదులు అనేకులు గ్రీకు సంస్కృతిని సాంప్రదాయాలకు ప్రభావితమై గట్టిగా వారు పాటించేవారు. కొంతమంది విరోధులు కూడా వ్యతిరేకించారు. గ్రీకుల యొక్క సంస్కృతి మనకొద్దు, గ్రీకుల యొక్క సాంప్రదాయాలు మనకొద్దు అని చాలా మంది ప్రతిఘటించారు. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, దేవుని యొక్క లేఖనాలు జరుగుటకు ఈ కాలాలన్నీ ఆ విధముగా జరుగుతూ ఉన్నాయి. అన్ని దేశాలు కూడా దేవాది దేవుణ్ణి తెలుసుకోవాలి, మెస్సియాను తెలుసుకోవాలి, ఇశ్రాయేలు దేవుని యొక్క గొప్పతనం తెలుసుకోవాలి. అందుకే యెషయా గ్రంథము 66వ అధ్యాయము 19వ వచనంలో వ్రాయబడి ఉంది, నేను వారి ఎదుట ఒక సూచక క్రియను జరిగించెదను, వారిలో తప్పించుకొనిన వారిని విలుకాండ్రైన తర్షీషు, పూలు, లూదు అను జనుల యొద్దకును, తుబాలు, యావాను నివాసుల యొద్దకును నేను పంపెదను. నన్ను గూర్చిన సమాచారము వినినట్టియు, నా మహిమను చూడనట్టియు దూర ద్వీపవాసుల యొద్దకును వారిని పంపెదను. వారు నా జనములలో నా మహిమను ప్రకటించెదరు. యెహెజ్కేలు గ్రంథం 27వ అధ్యాయము 13 నుంచి 20 వచనాలు మీరు బైబిల్ తీసి చదవండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. దేవుని యొక్క ప్రణాళిక ఒక ఇశ్రాయేలుకు, యూదులకు మాత్రమే కాదు, తన కుమారుడు ద్వారా అనుగ్రహించేటువంటి, యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించేటువంటి రక్షణ భూమి అంతటా ఉన్నటువంటి సకల జనులకు, సకల జాతి ప్రజలకు అవసరం. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, మన దేశంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు ఈ రోజు యేసుక్రీస్తును ఆరాధిస్తున్నారు. దాదాపుగా 3000 కులాలు మన దేశంలో ఉన్నాయి. అసలు మన కులాల దేశం.
అనేక కులాలు మన దేశంలో ఉన్నాయి. మన దేశంలో అన్ని కులాల వారు ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి సువార్త ప్రకటిస్తున్నారు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు. దేవుని యొక్క ప్రణాళికలో భాగముగా ఈ 400 సంవత్సరాల్లో మొదటి భాగమును మనం విన్నాము, పరిశీలన చరిత్ర కాలము. రెండవ చరిత్ర కాలము గ్రీకుల చరిత్ర కాలాన్ని మనము విన్నాము. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, పూర్వము యూరప్ ఆగ్నేయ భాగమునందున్నటువంటి అస్కునజు, గోమేరు, ఆర్య జాతీయులైనటువంటి గోమేరు ప్రాంతం, తుబాలు అంటే టర్కీ దేశంలో ఆ ప్రాంతం అంతా కూడా తుబాలు అని పిలువబడేది. తొగర్మ గ్రేకీయులు, దదాను, తర్షీషు, పూలు, లూదు, అకియా అంటే అక్కయ్య అని మనం చూస్తాము. ఈ దేశంలో అన్నిలో ఉన్నటువంటి జాతులన్నీ కూడా ఏకమై దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా ఆ రాజ్యంలో ఉండేది, ఆ గ్రీకు రాజ్యంలో ఉండేది. క్రీస్తు పూర్వం 480 నుండి ఏథెన్సు రాజధానిగా ఉండింది. కొంతకాలానికి యుద్ధాలు జరిగాయి. అలెగ్జాండర్ తరువాత చాలా మార్పులు వచ్చినట్లుగా మనం చూస్తాము. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, ఆలోచన చేయండి. ఇదంతా 400 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి చరిత్ర. 400 సంవత్సరాల్లో జరిగినటువంటి చరిత్ర. అలెగ్జాండర్ తండ్రి గారైనటువంటి ఫిలిప్పు హెల్లేసు రాజ్యమును స్థాపించాడు. హెల్లాసు అని మనం చరిత్రలో చదువుతాం, హెల్లాసు రాజ్యం. తరువాత మహాలెగ్జాండరు గ్రీకు రాజ్యాన్ని స్థాపించి దానికి పేరు చక్కగా మార్చి క్రీస్తు పూర్వం 333 323 మధ్య కాలంలో సర్వలోకములోని గ్రీకు భాషను వ్యాపింపచేశాడు. దానియేలు గ్రంథం మనం 8వ అధ్యాయాన్ని 5 నుంచి 8 వచనాలు మనం చదివితే అది మనకి బోధపడుతుంది. దానియేలు గ్రంథాన్ని ఎక్కువగా చదవండి. అందులో ఈ 400 సంవత్సరాల్లో జరిగినటువంటి జరగబోతున్నటువంటి విషయాలను కూడా దానియేలు గ్రంథంలో మనం చూస్తాము. మలాకి తరువాత ఏ విధమైనటువంటి రాజ్యములు వస్తాయో, ఆ రాజ్యముల యొక్క పరిస్థితి ఏమిటో దానియేలు గ్రంథంలో దేవుడు ముందుగానే తెలియచేశాడు. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, మనము ఈ 6 రాజ్యములలో 2 రాజ్యముల గురించి మనం నేర్చుకున్నాము, 2 కాలముల గురించి నేర్చుకున్నాము. ఇప్పుడు మనము ఐగుప్తీయుల కాలమును గూర్చి మనము ప్రభు చిత్తమైతే రెండవ భాగంలో నేర్చుకుంటాం. పార్ట్ 2 అని మనం మరొక వాక్యాన్ని మనం విందాము. ఈ రెండు రాజ్యముల గూర్చి మనము ఇంచుమించుగా క్లుప్తముగా క్షుణ్ణముగా మీకు చెప్పాలని నేను ఆశ కలిగి ఉన్నాను. అనేక మందికి ఈ విషయాలు అర్థం కాకపోవచ్చు, కానీ బైబిల్ అర్థం చేసుకోవాలి. సేవకులైనటువంటి వారు, సువార్థికులైనటువంటి వారు, బోధకులైనటువంటి వారు చాలా మంది ఇటువంటి సంగతులను దూరం పెట్టేస్తున్నారు. సంఘంలో బోధించేటప్పుడు వారికి బైబిల్ యొక్క చరిత్రను చాలా మంది చెప్పలేకపోతున్నారు.
దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, మనం నేర్చుకుందాము, మనం చదువుకుందాము. దేవుని యొక్క ప్రణాళిక ఏ విధముగా జరిగించేవాడో అది విషయాలు తెలుసుకుని మనం ముందుకు వెళదాము. ఈ మాటలు మీరు మరొకసారి ఈ మాటలను మరలా విని నేర్చుకొని వాక్యాలు చదువుకొని దేవుని ఆశీస్సులు పొందవలసిందిగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. అందరికీ వందనాలు.